చేయాలి. చట్టాలు రద్దు చేయాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి.
చీకటి చట్టాలను.
చట్టాలను. చీకటి చట్టాలను.
బాలు స్వామి గారికి.
చీకటి చట్టాలను. చీకటి చట్టాలను. చీకటి చట్టాలను
రద్దు చేయాలి.
నల్ల చట్టాన్ని రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి. నల్ల చట్టాల్ని రద్దు నల్ల చట్టాల్ని రద్దు చేయాలి.
చేయాలి, రద్దు చేయాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి.
నల్ల చట్టాల్ని.
ల్యాండ్ టైటిల్ యాక్టును ల్యాండ్ టైటిల్ యాక్టును ల్యాండ్ మేడం, ముందరండి.
రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి.
చీకటి చట్టాలను రద్దు చేయాలి.
యాక్ట్ 27/23ని.
రద్దు చేయాలి.
యాక్ట్ 27/23ని.
రద్దు చేయాలి. చీకటి చట్టాలను
రద్దు చేయాలి.
బార్ అసోసియేషన్ అధ్యక్షులైన జనార్దన్ రెడ్డి గారికి, సెక్రటరీ గారైన గౌడ్ గారికి, ముఖ్యంగా ఇక్కడ ఉన్న పెద్దలు మదనపల్లి పట్టణ లాయర్లందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. మా గణపతి అన్న ఎప్పుడూ నిరంతరం మాతో ఉంటారు ఏ ఇష్యూస్లో కూడా. ఈరోజు వాస్తవం చెప్పాలంటే ఒక ఇంటికి పెద్ద మనిషి ఉన్న పెద్ద మనిషికి ఫస్ట్ ఇంటి ఇల్లు ఎలా నడపాలన్న అవగాహన ఉండాలి. రాష్ట్రానికి ఉన్న ముఖ్యమంత్రికి రాష్ట్రం ఎట్లా నడిపించాలా అని చెప్పి అవగాహన ఉండాలి. ముందు ఆయనకి టైటిల్ సూట్ అనేది ఏమి, దానిపైన డిగ్రీ ఏమి, డిగ్రీ పైన ఈపీ స్టేటస్ ఏమి, అది కాకుండా ఇవి ప్యూర్లీ వచ్చి ఒక ఆస్తి పరంగా ఇద్దరు వాది ప్రతివాది వ్యవహారం. దీనికి కోర్టు భారతదేశ రాజ్యాంగంలోనే క్లియర్ కట్గా ఉంది. సంబంధిత కోర్టు ఏ పరిధిలో భూమి ఉందో ఆ పరిధి కోర్టులో కేసు వేసుకొని 8 సంవత్సరాలు, 10 సంవత్సరాలు దాన్ని ట్రయల్ చేసి వాస్తవాలు అవాస్తవాలు తేల్చి సంబంధిత రెవెన్యూ అధికారులు పిలిచి వాళ్ళ దగ్గర ఉన్న ఏ రిజిస్టర్ కానీ ఫేర్ అడంగల్ కానీ మొత్తం చెక్ చేసి క్షుణ్ణంగా పరిశీలించి కోర్టు వారు దానికి సరైన నిర్ణయం తీసుకొని ఒక తీర్పు ఇస్తారు. It is called title suit. ఇది మినిమం అవగాహన లేని మనిషి ముఖ్యమంత్రి అయిపోతే అతను తీసుకొని పోయి ఆర్డీఓకి లేదంటే ఒక తహసీల్దార్కి టైటిల్ సూట్కి ఇచ్చేస్తే, రేపు నేను ఎమ్మెల్యేగా ఉంటా, నాకు కావాల్సిన మనిషి నా దగ్గర వస్తాడు, అన్న టైటిల్ సూట్ ఇష్యూ ఆడ జరుగుతూ ఉందన్న, ఆర్ఓఆర్ రూపంగానో టైటిల్ సూట్ రూపంగానో జరుగుతూ ఉందన్న, మీరు ఒక మాట దయచేసి మీరు తహసీల్దార్కి చెప్పండి అంటే, ఇంక తహసీల్దార్ నేను ట్రాన్స్ఫర్ చేసి నేను ఇక్కడికి పోస్టింగ్ ఇప్పించిన మనిషి, ఇంకా నేను చెప్తే నేను చెప్పినట్టు చేస్తాడా? ఆపోజిట్ మనిషి ఉంటే న్యాయం అన్యాయం పక్క చూసి చేస్తాడా? నేను చెప్పినట్టు చేస్తాడు. సో రాష్ట్ర ముఖ్యమంత్రికి మినిమం సెన్స్ ఉండాలి. ఏమి ఈ విషయంలో నా ఇన్వాల్వ్మెంట్స్ ఉందా లేదా, ఏమి నేను జీవో ఇచ్చే ముందు ఈ జీవో ఇవ్వాలనా లేదా, ఈ జీవో ఎంతవరకు నా జీవో చెల్లుతుంది. ఇప్పుడు ఆల్రెడీ రాష్ట్రం అంతా బగ్గుగా ఉంది, అందరు రోడ్లో ఉన్నారు, అడ్వకేట్లు ఏదో ప్రశాంతంగా పనిచేస్తున్నారు, వీళ్ళు కూడా రోడ్డుకు రావాలని చెప్పి ఈ పని చేసినాడు. ఇంత తప్ప కానీ ఈ ముఖ్యమంత్రికి కానీ క్యాబినెట్లో ఉండే మంత్రులకి ఏం తెలుసు తెలుసా? యాడ ఖనిజం ఉంది, ఎక్కడ మైన్స్ ఉన్నాయి, ఎక్కడ లిటిగేషన్ల భూములు ఉన్నాయి, రెండు ఎక్కడ ఇసుక ఉంది, ఇసుక దేవుడు ఇచ్చిన ఇసుక, దాంట్లో కూడా వీళ్ళ కన్ను. ఎంత సిగ్గు ఆమె. మీరు ఉండి రాజకీయ వ్యవస్థలో మేము ఏమన్నా రాజకీయ నాయకులు అని చెప్పుకోవాలంటే ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళ నాయకులు వచ్చిన తర్వాత మాకు సిగ్గు అవుతా ఉంది. ఏమి రాజకీయ నాయకులు అంతా వీళ్ళు కబ్జాలేపా, వీళ్ళు ఊరోళ్ళు సొత్తుకే పుట్టినారు, వీళ్ళు సొత్తుకు పుట్టలేదు అని చెప్తా ఉన్నారు. అందుకోసము దయచేసి అటువంటి సమాజం వద్దు, బాధ్యతగా ఉందాం. ఏమి ఇమ్మీడియట్గా 27/23 act cum జీవోకి ఏదైతే మీరు అసెంబ్లీలో పాస్ చేశారో తక్షణం దానికి మళ్ళీ అసెంబ్లీ ఒకరోజు అసెంబ్లీ పెట్టి మీరు తక్షణం దానికి రద్దు చేస్తూ యథావిధిగా న్యాయస్థానం అంటే ప్రతి మనిషి, నేను కూడా ఒక కేసులో క్రిమినల్గా పోతే ఫస్ట్ జడ్జి గారి ముందర ఇట్లా రెండు చేతులు జోడించి నమస్కారం పెట్టి చెప్పులు బయట వదిలి వెళ్ళిపోతాను. సో నా ఒళ్ళో నుంచి ఒక భయం వస్తుంది, అది అక్కడే న్యాయం జరుగుతుంది. కానీ తహసీల్దార్ కానీ ఆర్డీఓ కానీ ఇస్తే రేపు జగన్మోహన్ రెడ్డి గారికి తాడేపల్లి ప్యాలెస్లో ఉన్న కేసు ఇస్తే నేనే రేపు మంత్రి అయితే దానికి అగేన్స్ట్ ఆర్డర్ ఇప్పించేస్తాను. అందుకోసం ఆ పని వద్దు సార్, దయచేసి న్యాయంగా ఉందాము. అది కూడా మా అడ్వకేట్ మా అన్నగారు ఎన్ఎస్ఎన్ ప్రసాద్ అన్న మొన్న ఫోన్ చేసి నాకు, ఏం ఆడంటే ఆడిపోయి అజిటేషన్ల మధ్య తిరుగుతావు, మా లాయర్లు ఆడ కూర్చో ఉంటే నువ్వు రావా అని చెప్పి నాకు అరిచినాడు. సో ఇంకా నా పైన పూర్తి బాధ్యత ఉంది. విద్యన్న చెప్పినారు, గణపతి అన్న చెప్పినారు, ఇంకా నా పైన ఇక ఇమ్మీడియట్ రావాల్సిన బాధ్యత ఉంది. అది కాకుండా న్యాయానికి మీరు ఉండారు, మేము న్యాయానికి మీకు తోడుగా ఉంటాం. ఓకే.
ఎక్కడ కూడా కానీ భారతదేశంలో ఎక్కడ ఏ రాష్ట్రం అమలు పరచలేదు, 27 రాష్ట్రాలు అమలు పరచలేదు. ఒక్క జగన్మోహన్ రెడ్డి స్పెషల్ కదా. ఎందుకంటే ఈ ప్రభుత్వంలో కబ్జాలు, ఏమి భూ మాఫియాలు, ఏమి ల్యాండ్స్. ఇప్పుడు చూడండి, మొన్న ఒకటి బైపాస్లో ఒక ఇష్యూ జరిగింది. ఒక ఆయనకి ఇద్దరు భార్యలు ఉన్నారు, ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఏమే దానికి ఏం చేసినారు, ఒక పాప దగ్గర ఏం చేసినారంటే ఓల్డ్ డేట్లో ఒక స్టాంప్ క్రియేట్ చేసేసింది, వాళ్ళ నాయన విల్ రాసేసినారు. 24 అవర్స్లో 1B create అవుతుంది దానికి వైఎస్ఆర్సీపీ నాయకుడు అనుకుంటే. అదే మనం ఎవరన్నా పోయి 1B అయితే 14 వర్కింగ్ డేస్ కావాలా. So this is called the misappropriation of good governance. ఇటువంటి మనుషులు సమాజంలో తూచి తప్ప వీళ్ళకి ఏ అర్హత ఉండదని చెప్పి సవినయంగా తెలియజేస్తూ సెలవు.
మదనపల్లి డివిజన్లో న్యాయవాదులు బార్ అసోసియేషన్ తరఫున ఈ నల్ల చట్టాన్ని రద్దు చేయాలని పోరాటం చేస్తున్నారు, నిరాహార దీక్ష చేస్తున్నారు. మదనపల్లి బార్ అసోసియేషన్ అధ్యక్షులు జనార్దన్ రెడ్డి గారు, సీనియర్ న్యాయవాదులు మిత్రులు గణపతి గారు, కార్యదర్శి మనోహర్ గౌడ్ గారు, మిగిలిన న్యాయవాదులు, మిత్రులు, మహిళా అడ్వకేట్లు, మదనపల్లి మాజీ శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు, సుధాన్న గారు, బాలుస్వామి నవీన్ అందరికీ కూడా నమస్కారం, పత్రికా విలేకరులకు నమస్కారం తెలియజేస్తాను. 27/13 యాక్ట్, ఈ నల్ల 27/33 యాక్ట్, 23 యాక్ట్ను త్రూఅవుట్ రాష్ట్రంలో ఉండే న్యాయవాదులంతా కూడా దీన్ని రద్దు చేయాలని వీధులెక్కినారు, అజిటేషన్ చేసినారు, ప్రతిరోజు నిరసన చేస్తున్నారు. దీన్ని కోర్టులోకి పోకుండా బాయ్కాట్ చేస్తున్నారు. 13 జిల్లాల్లో కూడా భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనిది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము ఈ నల్ల చట్టాన్ని తెచ్చి దీన్ని అమల్లోకి ఈ మంత్రి మండలిలో దీన్ని శాసనము చేసి ఈ యాక్ట్ని వెంటనే మేము రద్దు చేయాలని ఈ అడ్వకేట్లకు, న్యాయవాదులకు అందరికీ కూడా పూర్తిగా మదనపల్లి తరపున మా నాయకులు మాజీ శాసనసభ్యులు షా గారు మనం పోయినప్పుడు కూడా టూకీగా లోకేష్ గారితో మాట్లాడినారు. ప్రభుత్వం వచ్చిన వెంటనే దీన్ని రద్దు చేసేదానికి, అంత లోపల జగన్మోహన్ రెడ్డి కన్ను తెరిచి రద్దు చేస్తే ఓకే, లేదంటే రాబోయే 100 రోజుల్లో మార్పు అనేది వస్తుంది, తెలుగుదేశం అధికారం వస్తుంది. మా నాయకులు అందరూ కూడా మీకు మద్దతు ఇచ్చి దీన్ని రద్దు చేపించేదానికి, ప్రజాస్వామ్యాన్ని కాపాడేదానికి. ఎందుకంటే వీళ్ళు చెప్పినట్లు ప్రభుత్వం అధికారంలో ఎవరుంటే వాళ్ళు ఎంఆర్ఓకి చెప్పినా, ఆర్డీఓకి చెప్పినా, ఆ ప్లేసులో సబ్ కలెక్టర్ ఉన్నా అన్యాయాన్ని న్యాయము, న్యాయాన్ని అన్యాయం చేయగలరు. కాబట్టి మనకు ఈ భారతదేశంలో ఏదన్నా న్యాయం జరుగుతుందంటే జ్యుడిషియల్లోనే. ఈ జ్యుడిషియల్కు అప్పగించి ఈ నల్ల చట్టాన్ని రద్దు చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
ఈ వ్యవస్థలన్నింటినీ భ్రష్టుపట్టిస్తున్న క్రమంలో న్యాయస్థానాలు ఉన్నాయి అన్నటువంటి ఒక ధైర్యంతో, ఒక ఆత్మతృప్తితో ప్రతి పౌరుడు జీవనం సాగిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ జగన్మోహన్ రెడ్డి అనాలోచిత విధానం వల్ల తీసుకొచ్చినటువంటి ఈ నల్ల చట్టం ఏదైతే ఉందో అది అత్యంత దుర్మార్గం, పాశవికం. ఇలాంటి నల్ల చట్టాలని తీసుకురావడానికి ఆయనకు ఒక ఫోబియా ఉంది. ఏం ఫోబియా అంటే లాయర్లను చూస్తే ఫోబియా, న్యాయస్థానాలను చూస్తే ఫోబియా, జడ్జిలను చూస్తే ఫోబియా. వాళ్ళ మీద ఏదో ఆయనకు తెలియని బాధ, తెలియని కసి. ఎందుకంటే ఆయన కేసుల్లో ఆయన మరుగుతున్నాడు కాబట్టి, మురుగుతున్నాడు కాబట్టి ఇలాంటివి తీసుకొచ్చి వాళ్ళ దగ్గర నుంచి తీసుకుపోయి రెవెన్యూకు అప్పచెప్పడం అనేటటువంటిది ఏదైతే ఉందో అది అత్యంత పాశవికం. దీన్ని నిర్ద్వందంగా కొట్టివేయాలి, నిర్ద్వందంగా ఈ చట్టాన్ని రద్దు చేయాలి అని ఈరోజు బార్ అసోసియేషన్ అధ్యక్షులు, కార్యదర్శులు, సీనియర్ లాయర్లు ఎవరైతే దానికి ఉద్యమం చేస్తున్నారో దానికి మదనపల్లి మాజీ శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు, నాదెండ్ల విద్యాసాగర్ గారు, నవీన్ గారు, మన సుధాకర్ గారు, మేమందరం కూడా వారికి సంఘీభావం తెలుపుతూ ఈ నల్ల చట్టాలని వెంట చేయాలని ఇందు మూలంగా.
నల్ల చట్టాలను, నల్ల చట్టాలను, 27 of 23 యాక్ట్ను, 27 of 23 యాక్ట్ను. జగన్మోహన్ రెడ్డి గారు కళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు కళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు కళ్ళు, రాష్ట్ర చీఫ్ సెక్రటరీ గారి కళ్ళు, రాష్ట్ర చీఫ్ సెక్రటరీ గారి కళ్ళు.
ప్రజల ఆస్తులకు భద్రత లేని భూ హక్కుల చట్టాన్ని.